అమ్మా వచ్చిందిరా నాయన, ఆగం ఫ్రస్కెన్ నెంబర్ వన్.
ఏడుకోతున్నావు సత్తి, మూటగట్టు మంచిగా జోరు మీద ఉన్నావు గాని.
సత్తిగాడంటే హెచ్చరికాలా? అరే తువ్వలు ఇంతమంది పోతున్నారు, ఎవరన్నా ఏడుకోతున్నామని అడిగినరా? ఊరికే ఉండలేవా? ఉండబుద్ధి కాదా నీకు?
ఏమైందిరా నీకు గట్ల మాట్లాడబడితివి? నేను అడగకుంటే నిన్ను ఇంకెవరు అడుగుతారు చెప్పు.
ఆహా, నువ్వెందుకు మందలిచ్చినావు నన్ను? అసలు సత్తిగానికి సాయమే చేయలేని సావిత్రి ఎందుకు నీకెందుకు అంటున్నాను.
నాకెందుకా? ఎంత ఎదిగిపోయినవురా, నీకు నేను సాయం చేయలేదా? ఏడుగాని అడిగినందుకు నన్ను గింత మాట అంటావా?
మా అయ్య నీ తాన చేసిన బాకీ తీర్చేసి ఈ ఎట్టి సాకిరి బానిస బతుకు బంధు పెట్టి బతుకుదామని వెళ్ళిపోతున్నా.
అవ్వా, అయ్య చేసిన అప్పు బాంచని బతుక. ఏంద్రో నీ మాటలు కోటలు దాటుతున్నాయి.
ఇక ఇరువారు సంది నీ బతుకు నీది, నా బతుకు నాది. నా కడప దొక్కేది లేదు, చీరలు సారలు అడిగేది లేదు, ఖర్చే తప్పిపోయింది. ఇక
నీకేమైందిరా గిట్ల ఏరుబంధం చేసి మాట్లాడుతున్నావు? ఏడుకోతున్నావో చెప్పు కదా.
ఇక సత్తిగాడు ఒక ఇంటోడు కాబోతున్నాడు.